అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్. నేను కుటుంబరావుని. కోటి కుటుంబాలకు నెలకు మూడు వందల యూనిట్లు ఉచిత విద్యుత్తు. కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న రూప్ టాప్ సోలార్ విద్యుత్ పథకం పీఎం సూర్య ఘర్ ముఫ్త్ బిజిలీ యోజనకు కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ప్రధాని అధ్యక్షతన మంత్రివర్గం గురువారం సమావేశమైంది. డెబ్బై ఐదు వేల సున్నా ఇరవై ఒక్క కోట్లతో అమలు చేసే ఈ పథకం కింద దేశవ్యాప్తంగా కోటి కుటుంబాలకు ప్రతి నెల మూడు వందల యూనిట్ల వరకు ఉచితంగా విద్యుత్ సరఫరా చేయనున్నారు. ఇళ్లపై సోలార్ పలకలు ఏర్పాటుకు లబ్ధిదారులకు డెబ్బై ఎనిమిది వేలు వరకు రాయితీ ఇవ్వనున్నట్లు కేంద్ర మంత్రి అనురాగ్ ఠాకూర్ తెలియజేశారు. కేబినెట్ భేటీ అనంతరం మీడియాతో మాట్లాడారు. జిల్లాకు మోడల్ సోలార్ గ్రామం రూప్ టాప్ సౌర విద్యుత్ పథకాన్ని ప్రధాని మోదీ ఈ ఏడాది ఫిబ్రవరి పదమూడవ తేదీన ప్రారంభించారు. పథకం అమలులో భాగంగా రెండు కిలోవాట్ల సౌర విద్యుత్ వ్యవస్థ ఏర్పాటుకు కేంద్ర ప్రభుత్వం అరవై శాతం ఆర్థిక సాయం అందించనుంది. రెండు కిలోవాట్లకు నుంచి మూడు కిలోవాట్ల వరకు సోలార్ పవర్ వ్యవస్థను ఏర్పాటు చేసుకోవడానికి అదనంగా మరికొంత ఆర్థిక సాయం అందిస్తుంది. మూడు కిలోవాట్ల వరకే పరిమితం విధించారు. ఒక కిలోవాట్ వ్యవస్థకు ముప్పై వేలు, రెండు కిలోవాట్ల వ్యవస్థకు అరవై వేలు, మూడు కిలోవాట్ల వ్యవస్థకు డెబ్బై ఎనిమిది వేలు చొప్పున కేంద్రం నుంచి రాయితీ లభిస్తుంది. లబ్ధిదారులు రాయితీ సొమ్ము కోసం నేషనల్ పోర్టల్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. రూఫ్ టాప్ సోలార్ వ్యవస్థను ఏర్పాటు చేసే కంపెనీని పోర్టల్ ద్వారా ఎంపిక చేసుకోవచ్చు. కేంద్రం ఇచ్చే రాయితీ మినహా మిగిలిన పెట్టుబడి కోసం ఎలాంటి పూచీకత్తు లేకుండానే రుణం చేసుకునే అవకాశం కల్పించారు. సౌర విద్యుత్పై గ్రామీణ ప్రజలకు అవగాహన కల్పించడానికి ప్రతి జిల్లాలో ఒక మోడల్ సోలార్ గ్రామాన్ని అభివృద్ధి చేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. రూఫ్ టాప్ సోలార్ పథకాన్ని ప్రమోట్ చేసే పట్టణ స్థానిక సంస్థలకు, పంచాయతీరాజ్ సంస్థలకు కేంద్రం ప్రత్యేక ప్రోత్సాహాలు ఇవ్వనుంది. రెండు వేల ఇరవై ఐదు నాటికి అన్ని కేంద్ర ప్రభుత్వ కార్యాలయాలపై రూఫ్ టాప్ solar సిస్టమ్ ఏర్పాటు చేయాలని లక్ష్యంగా నిర్దేశించారు. మూడు కిలోవాట్ల సౌర విద్యుత్ వ్యవస్థ నెలకు మూడు వందల యూనిట్లకు పైగా కరెంటును ఉత్పత్తి చేస్తుంది. మూడు వందల యూనిట్లు ఉచితంగా ఉపయోగించుకుని మిగిలిన కరెంటును డిస్కంలకు విక్రయించి ఆదాయం పొందవచ్చు. పీఎం సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన కింద సౌర విద్యుత్ వ్యవస్థను ఏర్పాటు చేసుకోవడానికి, రాయితీ పొందడానికి వెబ్సైట్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. ఈ పథకం ద్వారా కొత్తగా పదిహేడు లక్షల ఉద్యోగాలు అందుబాటులోకి వస్తాయని కేంద్రం అంచనా వేస్తుంది. కేంద్ర ప్రభుత్వం ఉచితంగా ఇస్తున్న ఈ సోలార్ విద్యుత్తును ఉపయోగించుకొని ప్రతి ఒక్కరూ సోలార్ పలకలను ఇంటిపై నిర్మాణం చేసుకుని మూడు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ పొందాలనేసి మరి కేంద్ర ప్రభుత్వం కోరుతుంది. ప్రతి పేద కుటుంబానికి ఇది ఒక మంచి వరంగా చెప్పుకోవచ్చు. ఇది ఈనాటి వీడియో. ఈ వీడియో చూస్తున్న మీరు తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్.